హాయ్ హలో ఎవరివన్, నేను మీ శ్రీనివాస్. ఈ వీడియోలో నేను మీకు తమిళనాడులోని Chidambaram లో ఉన్న Nataraja swamy temple గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను. ఆ టెంపుల్ని ఎలా విజిట్ చేయాలి, టూర్ ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది కూడా కంప్లీట్గా మీకు డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇప్పుడు మనం వీడియోలో చూసింది ఫస్ట్ టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. యాక్చువల్గా టెంపుల్కి 4 ఎంట్రన్సెస్ అయితే ఉంటాయి. మెయిన్ ఎంట్రన్స్ అయితే మాత్రం ఈస్ట్ కార్ స్ట్రీట్ నుంచి ఉంటుంది. అంటే ఈస్ట్ సైడ్ అయితే మాత్రం ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది. తర్వాత వెస్ట్ సైడ్ కూడా ఎంట్రన్స్ ఉంటుంది. తమిళనాడులో నిర్మించిన దేవాలయాల ప్రత్యేకత ఏంటంటే మనకి ప్రతి దేవాలయానికి కూడా 4 దిక్కుల్లోనూ కూడా పెద్ద పెద్ద గోపురాలు అయితే ఉంటాయి. అలాగే 4 దిక్కుల నుంచి కూడా ఎంట్రన్స్ ఉంటుంది. ప్రతి దేవాలయానికి ఈ గోపురాలే పెద్ద ఆకర్షణ అన్నమాట. ఈ Chidambaram లో నటరాజ విగ్రహం ప్రపంచంలోనే ప్రసిద్ధమైంది. ఈ నటరాజ విగ్రహం కాలి బొటనవేలు ఏదైతే ఉందో అది భూమి అయస్కాంత క్షేత్రానికి మధ్య బిందువు అని 8 సంవత్సరాలు పరిశోధన చేసి శాస్త్రవేత్తలు చెప్పారు. అయితే ఈ విషయాన్ని తన గ్రంథం తిరుమందిరంలో ప్రసిద్ధ తమిళ స్కాలర్ తిరుమూలర్ 5000 సంవత్సరాల క్రితమే వివరించారు. ఈ ఆలయం యొక్క నిర్మాణం కూడా ఎన్నో వింతలు విశేషాలతో దాగి ఉంది. Chidambaram లోని ఈ ఆలయం ప్రపంచ అయస్కాంత క్షేత్ర మధ్య బిందువుగా ఉంది. అలాగే పంచభూతాలు అని మనం చెప్పుకునే భూమి, ఆకాశం, వాయువు, నీరు, అగ్నిలలో Chidambaram లో ఉన్న ఈ ఆలయం ఆకాశానికి సింబల్గా చెప్తారు. కాళహస్తి వాయువుకి సింబల్గా చెప్తారు. కంచిలోని ఏకాంబరేశ్వరుడు భూమికి సింబల్గా చెప్తారు. అయితే ఇక్కడ దాగున్న అద్భుతం ఏమంటారా, ఈ 3 దేవాలయాలు ఇప్పుడు ఏదైతే చెప్పానో Chidambaram లోని Nataraja swamy temple, కాళహస్తి, కంచిలోని ఏకాంబరేశ్వర టెంపుల్, ఈ 3 దేవాలయాలు కూడా ఒకే రేఖాంశం మీద ఉంటాయి. ఈ 3 దేవాలయాలు ఉన్న రేఖాంశం 79 degree 21 minutes longitude అని డిఫైన్ చేశారు. అయితే ఇక్కడ ఉన్న ఇంకొక అద్భుతం ఏంటంటే ఈ Chidambaram ఆలయం యొక్క మొత్తం ఆర్కిటెక్చర్ కూడా మన హ్యూమన్ బాడీని రిప్రజెంట్ చేస్తుంది. హ్యూమన్ బాడీని ఎలా రిప్రజెంట్ చేస్తుంది అంటే మానవుడికి నవరంధ్రాలు ఉన్నట్లు Chidambaram దేవాలయానికి కూడా 9 ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. సగటున ఒక మనిషి 21,600 సార్లు రోజుకి గాలి పీలుస్తాడు. అలాగే ఈ చిదంబర దేవాలయంలో పైన 21,600 బంగారపు రేకులు తాపడం చేశారు. ఆ బంగారపు రేకులు తాపడం చేయటానికి 72,000 బంగారపు మేకులు వాడారు. మన శరీరంలో ఉండే నాడులు 72,000 అని మన ఆయుర్వేదం చెప్తుంది. అలాగే చిదంబర దేవాలయంలో పొన్నాంబలం కొంచెం ఎడమవైపునకు ఉంటుంది. అది మన హృదయ స్థానం. అక్కడికి వెళ్ళడానికి పంచాక్షర పడి ఎక్కాలి. అది నమశివాయ పంచాక్షరిని చూపిస్తుంది. కనకసభలో 4 స్తంభాలు 4 వేదాలకు ప్రతీకలు.
పొన్నాంబలంలో 28 స్తంభాలు 28 శైవ ఆగమాలకు ప్రతీకలు, శివారాధన పద్ధతులు. ఇవి 64 × 64 దూలాలను సపోర్ట్ చేస్తున్నాయి. అంటే 64 కళలు ఉన్నాయనడానికి ఇది రుజువు అనమాట. అంతేకాదు, అడ్డుదూలాలు రక్త ప్రసరణ నాళాలు, 9 కలశాలు 9 రకాల శక్తికి ప్రతీకలు. అర్ధమండపంలోని 6 స్తంభాలు 6 శాస్త్రాలకు ప్రతీకలు. పక్కన ఉన్న మండపంలోని 18 స్తంభాలు 18 పురాణాలకి ప్రతీకలు. నటరాజ నృత్యాన్ని పాశ్చాత్య సైంటిస్టులు కాస్మిక్ డాన్స్ అని అంటారు. మూలవర్ చెప్పిన ఈ విషయాలు శాస్త్ర సమ్మతాలను నిరూపించడానికి మన సైంటిస్టులకి 8 సంవత్సరాలు పట్టింది. ఈ ఎదురుగా చూస్తున్నారు కదా, ఇందులోనే మనకు మండపాలు ఉంటాయి. అక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళిపోతే గర్భగుడి ఉంటుంది. ఈ ఆలయంలో చెక్కిన ప్రతి శిల్పము కూడా నటరాజస్వామి నృత్యంలోని ప్రతి భంగిమని వివరంగా వివరిస్తుంది. ఈ ఆలయంకి 4 దిక్కుల్లోనూ 4 పెద్ద పెద్ద గోపురాలు అయితే ఉంటాయి. మనం మెయిన్ ఎంట్రన్స్ వెళ్ళాల్సిందైతే మాత్రం ఈస్ట్ కార్ స్ట్రీట్ అంటారు. ఈస్ట్ కార్ స్ట్రీట్లో అయితే మాత్రం మనకి మెయిన్ ద్వారం అయితే ఉంటుంది. అక్కడి నుంచి మనం లోపలికి ప్రవేశం అయితే ఉంటుంది. మెయిన్ ఈస్ట్ కార్ స్ట్రీట్ అనే కాదు, వెస్ట్ వెళ్ళండి, నార్త్ వెళ్ళండి, సౌత్ సైడ్ అయినా వెళ్ళండి, ఎటు సైడ్ నుంచి వెళ్ళినా కూడా మనకి ఎంట్రన్స్ అయితే ఉంటుంది. మనం ఇక్కడ స్టే చేయడానికైతే హోటల్స్ అన్నీ కూడా ఈస్ట్ కార్ స్ట్రీట్లోనే ఉంటాయి. అంటే మెయిన్ ఎంట్రన్స్లోనే కూడా హోటల్స్ అన్నీ కూడా ఉంటాయి. టెంపుల్ అయితే ఆఫ్టర్నూన్ 12:30 నుంచి 4 PM వరకు కూడా క్లోజ్ చేసి ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ 4 నుంచి ఓపెన్లో ఉంటుంది. ఈవినింగ్ 4 నుంచి నైట్ 11 అయిపోతుంది. ఈ ఆలయంలో ఉదయం 9 గంటలకి, రాత్రి 9 గంటలకి హారతి పూజ అయితే ఉంటుంది. హారతి పూజ అయితే చూడటానికి కనుల విందుగా ఉంటుంది. మనం ఈ ద్వారం దాటి లోపలికి వెళ్ళామంటే ఇంకో ద్వారం ఉంటుంది. ఆ ద్వారం నుంచి లోపలికి వెళ్తే అన్ని మండపాలు ఉంటాయి. ఆ మండపాలు ఉన్న ద్వారం నుంచి దాటి లోపలికి వెళ్ళామంటే గర్భగుడి లోపల సౌత్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. మనం ఈస్ట్ ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అయినా కూడా గర్భగుడి ఫేసింగ్ మాత్రం సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. సౌత్ ఫేసింగ్లో ఎందుకు ఉంటుంది అంటే అక్కడ మనకి నంది అనేది సౌత్ నుంచి దేవుణ్ణి చూస్తూ ఉంటుంది. అయితే నంది ఉన్న ప్లేస్ నుంచి అయితే మాత్రం గర్భగుడిలోకి ఎంట్రన్స్ అయితే లేదు. అంటే మనం సౌత్ నుంచి ఎంటర్ అయినా కూడా మళ్ళీ ఈస్ట్ ఫేసింగ్కి కానీ వెస్ట్ ఫేసింగ్ కానీ వెళ్ళి గర్భగుడిలోకి ఎంటర్ అవ్వాలి. ఈ ఫోటోలో చూస్తున్నారు కదా, అదే గర్భగుడి.
చూస్తున్నారు కదా ఈ వీడియోలో ఆలయం ఆర్కిటెక్చర్ అయితే మాత్రం చాలా బాగుంది. చాలా పెద్ద గోపురాలను అయితే నిర్మించారు. ఇలాంటి ఆర్కిటెక్చర్ని మనం ఒక తమిళనాడు గుళ్ళలోనే మాత్రమే చూడగలం. తమిళనాడు, కేరళ అక్కడ మాత్రమే ఇలాంటి గుడుల యొక్క ఆర్కిటెక్చర్ని మనం చూడగలం. నేను ఉదయం దర్శనానికి వెళ్ళేటప్పుడు ఈ ఆలయంలో యోగా ఉత్సవ్ పేరిట యోగా అయితే నిర్వహించారు. ఆ వీడియో క్లిప్పింగ్స్ని కూడా మీకోసం ఇందులో యాడ్ చేశాను. అయితే వీడియో క్లిప్పింగ్స్ అయితే కొంచెం ఫాస్ట్ అప్ చేశాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ ఉంది కదా. యోగా వీడియోస్ అయితే మాత్రం ఫాస్ట్ అప్ చేశాను. రిమైనింగ్ టెంపుల్ వీడియో అంతా కూడా నార్మల్ స్పీడ్లోనే అయితే రన్ చేశాను. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే మొత్తం టెంపుల్ ఆర్కిటెక్చరు అన్ని ప్రాకారాలని కూడా వీడియోలో మొత్తం చూపించాను మీకు. ఎదురుగా చూస్తున్నారు కదా, అది నార్త్ గోపురం అనమాట. ఆ గోపురం నార్త్ ఎంట్రన్స్ అనేది. ఆ నార్త్ ఎంట్రన్స్ నుంచి మనం లోపలికి వచ్చినా కూడా ఈస్ట్ సైడ్ నుంచి కానీ వెస్ట్ సైడ్ నుంచి కానీ గర్భగుడిలోకి వెళ్ళాలి. ఎందుకంటే నార్త్ ఎంట్రన్స్ నుంచి వచ్చిన తర్వాత కూడా మనం వచ్చేది ఈ ప్రాకారంలోకే. ఈ ప్లేస్లోకి వచ్చిన తర్వాత మనం ఈస్ట్ సైడ్ కానీ వెస్ట్ సైడ్ కానీ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇది ఆలయంలో నార్త్ సైడ్ ఉన్న కొలను అనమాట. ఈ కొలంలో అయితే మాత్రం చాలా ఎక్కువ చేపలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి ఇది యూజ్ చేయట్లేదు అనుకుంటాను. ఆ గోపురంలో పైకి ఎక్కటానికి మెట్ల దారి ఉండి ఉంటుంది. ఎందుకంటే చూశారు కదా, అక్కడ దీపం కనిపిస్తుంది కదా, ఆ దీపం అక్కడ వెలిగించారంటే ఖచ్చితంగా ఆ గోపురంలో పైకి ఎక్కడానికి దారి అయితే ఉంటుంది. నేనైతే ఈ ఈస్ట్ సైడ్ గోపురంలో ఎక్కడా కూడా అలాంటి దారి చూడలేదు. మేబీ నార్త్ సైడ్ ఉన్న గోపురంలో అయితే మెట్ల దారి అయితే ఉండి ఉంటుంది.
అయితే ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలనేది ఇప్పుడు మీకు వివరిస్తాను. మన ఆంధ్రప్రదేశ్ నుంచి చెన్నైకి ట్రైన్లో రావచ్చు, లేదంటే బస్సులో అయినా జర్నీ చేయొచ్చు. చెన్నై నుంచి Chidambaram రావాలి అంటే కోయంబేడు సిఎంబిటి బస్ స్టాండ్ నుంచి అయితే రెగ్యులర్గా బస్సెస్ అయితే ఉంటాయి. రెగ్యులర్ బస్సెస్ అయితే 6 అవర్స్ పడుతుంది. లేదు మనం డైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్ నుంచి పుదుచ్చేరికి చేరుకోగలిగితే పుదుచ్చేరి నుంచి అయితే 2.5 గంటల్లో మనం Chidambaram చేరుకోవచ్చు. మనకి తిరుపతి నుంచి అయితే రోజు ఉదయం 11 గంటలకి Chidambaram కి డైరెక్ట్ ట్రైన్ అయితే ఉంటుంది. మనం ఆంధ్రప్రదేశ్ నుంచి ఏ ప్రదేశం నుంచి అయినా సరే తిరుపతి చేరుకొని తిరుపతి దర్శనం చేసుకుని తిరుపతి నుంచి రోజు ఉదయం 11 గంటలకు ఉండే ట్రైన్ ద్వారా కూడా మనం Chidambaram చేరుకోవచ్చు. ఈ నంది విగ్రహాన్ని చూశారు కదా, ఇది సౌత్ ఎంట్రన్స్లో ఉంటుంది. ఇది సౌత్ ప్రాకారం అనమాట. మనం ఈ సౌత్ ఎంట్రన్స్లోంచి లోపలికి వచ్చినా కూడా ఈస్ట్ సైడ్ కానీ వెస్ట్ సైడ్ కానీ ఇక్కడి నుంచి నడిచి వెళ్ళి గర్భగుడిలోకి ఎంటర్ అవ్వాలి. అయితే ఇక్కడ ఉన్న ఒక విషయం ఏంటంటే ఈ నంది ఉన్న ఫేసింగ్లో అయితే మాత్రం దారి అయితే లేదు మనకి గర్భగుడిలోకి వెళ్ళడానికి. చూసారు కదా, అక్కడ గోడ కట్టేసి అయితే ఉంది. ఇంతకుముందు ఎంట్రన్స్ ఉండేది అనుకుంటా, మరి ఇప్పుడైతే క్లోజ్ చేసింది. ఎందుకు క్లోజ్ చేశారనే తెలియదు. అందుకని మనం ఈస్ట్ సైడ్ నుంచి ఎంటర్ అయినా కూడా గర్భగుడి ఫేసింగ్ అనేది నంది ఉన్న వైపు మాత్రమే ఉంటుంది. గర్భగుడి కానీ గర్భగుడిలో ఉన్న నటరాజస్వామి విగ్రహం కానీ సౌత్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. మనకి సౌత్ ఫేసింగ్లో ఉన్న గర్భగుడికి పక్కనే ఈస్ట్ ఫేసింగ్లో అయితే శివలింగం ఉంటుంది. ఆ శివలింగం పక్కగా మళ్ళీ వెళ్తే మనకి మండపాలు అయితే కనిపిస్తాయి. ఈ గుడిలో మనం 5000 పే చేసి మనం కుటుంబ సభ్యుల పేర్లు రిజిస్టర్ చేసుకుంటే అందరి పేరు మీద కూడా ప్రతి వారం ఒకసారి అర్చన అయితే చేస్తారు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఆ పూజ చేసిన ప్రతిసారి కూడా ఆ ప్రసాదాన్ని, విభూతిని మనకి పార్సిల్ ద్వారా పంపిస్తారని అర్చకులు అయితే చెప్తున్నారు. అలా రిజిస్టర్ చేసుకోవాలంటే గర్భగుడిలో ఉన్న అర్చకుల దగ్గర ఒక పుస్తకం ఉంటుంది. అందులో మనం అడ్వాన్స్ పే చేసి రిజిస్టర్ చేసుకోవచ్చు. రిమైనింగ్ అమౌంట్ తర్వాత పే చేయొచ్చు. ఈ గంటల్ని చూశారు కదా, ఒక్కొక్క గంట కూడా 1500 కేజీలు అంట. ఈ గంటల్లో ఒక గంటనైతే ఫారినర్ ఒకరు డొనేట్ చేశారు. ఇలా ఈ చిదంబర ఆలయాన్ని దర్శనం చేసుకున్న తర్వాత మనం ఇంకా ఏమైనా విజిట్ చేయాలి అనుకుంటే దగ్గరలోనే ఉన్న కుంభకోణం, తంజావూరు, మహాబలిపురం ఇవన్నీ చూసుకొని మనం చెన్నై అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడి నుంచి కుంభకోణం వెళ్ళాలంటే బస్ స్టాండ్లో మనకి కుంభకోణం డైరెక్ట్ బస్సు ఉంటుంది. ఆ కుంభకోణం డైరెక్ట్ బస్సు లేదు అంటే మైలాదురై అనే ఒక బస్సు ఉంటుంది. ఆ మైలాదురై విలేజ్కి వెళ్ళిపోయి అక్కడి నుంచి మళ్ళీ మన కుంభకోణం వెళ్ళటానికి బస్సెస్ అయితే రెగ్యులర్గా ఉంటాయి. కుంభకోణం వెళ్ళిన తర్వాత కుంభకోణంలో 2 టెంపుల్స్ ఉంటాయి. అది సపరేట్ వీడియో చేస్తాను మీకు. కుంభకోణం నుంచి మళ్ళీ మనం తంజావూరు వెళ్ళిపోవచ్చు. అది కూడా ఒక సపరేట్ వీడియో ఉంది, అది కూడా సపరేట్ వీడియో చేస్తాను నేను.
ఈ వీడియోలో అయితే మొత్తం టెంపుల్ని అయితే కవర్ చేశాను, అన్ని దిక్కులు కవర్ చేశాను. అంటే 4 ప్రాకారాలని చెప్పాను కదా, 4 దిక్కుల్లో ఉన్న 4 ప్రాకారాలని, లోపల ఉన్న మండపాలని కూడా కవర్ చేశాను. ఇంకా గర్భగుడిలో మాత్రమే వీడియో తీయనివ్వలేదు. అప్పటికి కూడా నేను సీక్రెట్గా ఆ గంటల వీడియో అయితే తీశాను. ఆ బెల్స్ ఏవైతే ఉన్నాయో ఆ బెల్స్ వీడియోని అయితే తీశాను. ఆ బెల్స్ కూడా మనకి డేలో 6 సార్లు పూజ చేస్తారు. 6 సార్లు పూజ చేసినప్పుడు అవి మోగిస్తారు. ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి.